నైన్టీన్ వాలీబాల్ ఛాంపియన్షిప్ మరి దిగ్విజయంగా ఇక్కడ కోస్గి పట్టణంలో నిర్వహించిన మరి విజయ్ కుమార్, మరి మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరియు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రేంజ్ ఐజీ సత్యనారాయణ గారికి, మరియు మన వికారాబాద్ జిల్లా ఎస్పీ గారు నారాయణ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి పీడీలు, ఫిజికల్ డైరెక్టర్లు, పీఈటీలు, మరి దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలను తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు మూడు టీంలు గెలవడం జరిగింది. ముప్పై నాలుగు టీంలు వస్తే మరి ఎన్ని టీంలు వచ్చినా కానీ ఫస్ట్, సెకండ్, మరి థర్డ్ ప్రైజ్ అని మూడే ఉంటాయి. మూడు మూడిట్లలో ముగ్గురు మూడు టీంలు గెలవడం జరిగింది. మరి అంటే మిగతా టీంలు ఓడిపోయినట్టు కాదు. మరి ముప్పై నాలుగు టీంల నుంచి మరి నేషనల్ టీంకు మరి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇండియా